ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేసి ఆపై హత్య చేసిన నిందితుడికి న్యాయస్థానం మరణశిక్ష విధించింది. నేరం రుజువు కావడంతో కఠిన శిక్ష విధిస్తూ సంగారెడ్డిలోని ప్రత్యేక పోక్సో కోర్టు న్యాయాధికారి జయంతి గురువారం తీర్పు చెప్పారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. బీహార్లోని జమోయి జిల్లా సికిందర్ తాలూకాకు చెందిన గఫర్ అలీ ఖాన్ బీడీఎల్లో కూలీ పనులు చేస్తుండేవాడు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారవ తేదీన సంగారెడ్డి జిల్లా భానూరు బీడీఎల్కు చెందిన ఆరు సంవత్సరాల బాలికకు కూల్ డ్రింక్లో మద్యం కలిపి తాగించి పత్తి చేనులోకి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబుతుందని భయపడి హత్య చేశాడు. అనంతరం అక్కడి నుంచి పరారయ్యాడు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు బీడీఎల్ భానూరు పోలీసులు వివిధ సెక్షన్లతో పాటు ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు. డీఎస్సీ పురుషోత్తం రెడ్డి దర్యాప్తు జరిపారు. పోలీసులు సమర్పించిన అన్ని ఆధారాలను పరిశీలించిన న్యాయాధికారి నిందితుడు గఫర్ అలీ ఖాన్కు మరణశిక్ష విధించారు. బాధితురాలి కుటుంబీకులకు పది లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. ఈ కేసుపై ప్రత్యేక దృష్టి సారించిన జిల్లా ఎస్పీ రూపేష్ హైకోర్టును ఆశ్రయించి సత్వర విచారణ జరిగేలా అనుమతి తీసుకున్నారు. దీంతో కేవలం పదకొండు నెలల్లోనే కోర్టులో విచారణ పూర్తయింది.
కూడా ఫుల్ ప్రూఫ్గా, అంటే చిన్న మిస్టేక్స్ కూడా ట్రయల్లో ఉండకుండా చూసి ఈ పదకొండు సంవత్స పదకొండు నెలల లోపునే దాదాపు క్రైమ్ జరిగి పదకొండు నెలలు అవుతుంది. పదకొండు నెలల్లోనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మనకి మరణశిక్ష విధించడానికి చాలా కృషి చేశారు. సో ఈ సందర్భంగా వాళ్ళందరినీ మేము అభినందిస్తున్నాం. దాంతోపాటు ఈరోజు దీనిలో మనకి ఈ సెక్ష ఈ ఈ మన జిల్లా పోక్సో కోర్టులో section three seventy six A B, three sixty three, three not two వీటి మూడు అండ్ పోక్సో యాక్ట్ కింద ఈ మరణశిక్ష విధించడం జరిగింది. దాంతోపాటు పది లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఆ ఫ్యామిలీకి ఇవ్వాలని చెప్పేసి కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, తెలంగాణ పోలీస్ ఎస్పెషల్లీ భరోసా సెంటర్లు అని చెప్పేసి, అలాగే she teams అని చెప్పేసి, కోర్టు మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి, స్పెషల్ కోర్ట్స్ అని చెప్పేసి చాలా రకాల సదుపాయాలు కల్పిస్తూ ఓన్లీ క్రైమ్ అయినప్పుడు అరెస్ట్ చేసి అరెస్ట్ చూపించి వదిలిపెట్టడమే కాకుండా ఖచ్చితంగా నేరస్తునికి శిక్ష పడాలి, అది ఇట్లాంటి కేసెస్లలో ఖచ్చితంగా పడాలని అరవై రోజుల్లో శిక్ష పడేటట్టు, పదిహేను రోజుల్లో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చేటట్టు అన్ని పోక్సో రిలేటెడ్ కేసులో.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి రాజు, ఏదైతే ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేసి ఆ తర్వాత హత్య చేసినటువంటి ఘటనలో ఆ నిందితుడికి మరణశిక్షను విధిస్తూ కోర్టు అయితే తీర్పు వెలువరించింది. అయితే గత రెండు దశాబ్దాలుగా ఇటువంటి తీర్పు జిల్లా నుంచి రాలేదు. ప్రస్తుతం ఈ తీర్పుకు సంబంధించి సర్వత్రా హర్షం కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏ విధంగా చూడాలి రాజు ఈ మొత్తం అంశాన్ని, అసలు ఏం జరిగింది?
ఆరేళ్ల చిన్నారిపై అత్యాచారం కేసులో సంగారెడ్డి జిల్లా పోక్సో కోర్టు అయితే సంచలన తీర్పు అయితే ఇచ్చింది. బాలికపై అత్యాచారం, హత్య చేసిన కేసులో దోషికి కోర్టు మరణశిక్ష అయితే విధించింది. మొత్తానికి ఆ సంగారెడ్డి ఉమ్మడి జిల్లాకు సంబంధించి గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ఇటువంటి శిక్ష అయితే వేయలేదు. మొత్తానికి ఆ బీడీఎల్ ప్రాంతంలో కూలీ పనులు చేసే వ్యక్తుల ఇద్దరికి ఆ మనవరాల్ని తన వాళ్ళు పనిచేసే సమయంలో వాళ్ళు ఆదిత్రి కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసే సమయంలో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డుకు మనవరాలు ఆరు సంవత్సరాల మనవరాల్ని అప్పజెప్పి పనికి వెళ్తారు. అదే సందర్భంలో అక్కడ బీహార్ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి గఫార్ అలీ మద్యం తాగుతూ తిరుగుతూ కనిపిస్తాడు. అయితే అతను ఆ సెక్యూరిటీ గార్డుకు మాయమాటలు తినిపించి పాప నాకు తెలుసు ఆ అమ్మాయి అని చెప్పి పాపను తీసుకెళ్లి కూల్ డ్రింక్ లో ఆ మద్యం కూల్ డ్రింక్ లో కొంత మత్తు కలిపి ఆ మత్తు మత్తు కలిపినటువంటి కూల్ డ్రింక్ తాగిపించి అమ్మాయిని తీసుకెళ్లి చిన్నారిని తీసుకెళ్లి పత్తి చేనులో అత్యాచారం చేస్తాడు. చేసిన వెంబటే ఆ Banur police station house officer Ravinder Reddy S C S T అత్యాచారం చేసిన విషయాన్ని అట్లే అత్యాచారం చేసిన వెంబటే వాళ్ళ పాప ఎవరికైనా చెప్తారని చెప్పి ఆ ఆమెను ఆమెను వెంటనే హత్య కూడా చేసి ఆ తిరిగి వచ్చేస్తాడు. విషయం తెలుసుకున్న పోలీసులు కుటుంబీకులు అతనిపై కేసు పెట్టగా అక్కడ అప్పుడు పనిచేసినటువంటి బీడీఎల్ భానూరు పోలీస్ స్టేషన్ లో house officer Ravinder Reddy S C S T POCSO case కింద నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తాడు. అయితే డిఎస్పీ పురుషోత్తం రెడ్డి ఛార్జ్షీట్ దాఖలు చేస్తాడు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ అనంతరం ఆ అతనిపై శిక్ష కూడా విధిస్తారు. అయితే ప్రత్యేక పోక్సో కోర్టు జడ్జి జయంతి నిందితుడు గఫార్ కు దోషిగా నిర్ధారించి మరణశిక్ష విధిస్తూ అదేవిధంగా కుటుంబానికి పది లక్షల రూపాయల పరిహారం కూడా చెల్లించాలని చెప్పి తీర్పునిచ్చారు. అయితే ఎస్పీ చెన్నూరి రూపేష్ మాత్రం ఈ కోర్టు ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రత్యేక చొరవ తీసుకొని ఆ హైకోర్టులో అనుమతి తీసుకొని త్వరితగతిన ఈ కేసును పరి పరీక్షించాలి, పూర్తి చేయాలని చెప్పి ఆ హైకోర్టులో పిటిషన్ అనుమతి తీసుకొని వచ్చి ఈ కేసును కేసును త్వరితగతిన పూర్తి విచారించాలని చెప్పి విచారించేందుకు గాను అనుమతి తీసుకొని విచారించే ప్రయత్నంలో పదకొండు నెలల లోపల ఈ కేసును పూర్తి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఆ పోలీసుల పోలీసుల అతి చొరవతోనే ఈ కేసు పదకొండు నెలల్లో పూర్తి చేసి నిందితునికి నిందితుడు సుమారుగా అరవై ఒక్క సంవత్సరాలు ఉంటాడు. అతనికి పాడుబుద్ధి, ఆ చిన్న పాపను పసి పాపను ఆ అటువంటి పరిస్థితుల్లో ఆమెను అత్యాచారం చేసి చంపినటువంటి పరిస్థితుల్లో ఈ ఇటువంటి కేసులు మళ్ళీ కాకూడదని పోలీసులు ఇది ఒక సమాజానికి ఒక సంకేతం పోవాలి, మరి ఎవరు కూడా ఎటువంటి కార్య చెడు కార్యక్రమాలు చేయకూడదని చెప్పే ఉద్దేశంతో పోలీసులు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ కేసును అయితే పూర్తి స్థాయిలో విచారించారు, విచారింప విచారింపజేశారు. మొత్తానికి ఆ నిందితునికి ఆ మరణశిక్షతో పాటు పది లక్షల రూపాయలు ఆ జరిమానా కూడా విధించారు. అయితే అక్కడ పోలీసు పోలీసులందరినీ కూడా SP Rupesh అందరినీ అభినందిస్తారు.
Right
కుటుంబీకులు కూడా కొంత ఆ న్యాయం జరిగిందని చెప్పి కొంత ఆ పోలీసులందరికీ కూడా ధన్యవాదాలు తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది.
right